Kaleshwaram project విచారణలో మరో కీలక పరిణామం చోటు చేసుకుంది. కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి సీబీఐ ప్రాథమిక విచారణ ప్రారంభమైంది. ఎన్డీఎస్ఏ రిపోర్ట్, ఘోష్ కమిషన్ నివేదికలపై విచారించబోతోంది. ప్రాథమిక దర్యాప్తు తర్వాత ఎఫ్ఐఆర్ నమోదు చేయనుంది సీబీఐ. ప్రాజెక్టులో అవకతవకలు, నిధుల దుర్వినియోగంతో పాటు అవినీతి ఆరోపణలపై సీబీఐ దర్యాప్తు చేయబోతోంది. ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి ప్రతాప్ అందిస్తారు. ప్రతాప్, మనం చూస్తున్నాం కాళేశ్వరం ప్రాజెక్టు విచారణలో కీలక పరిణామం అని చెప్పాలి. సీబీఐ ప్రాథమిక విచారణ ప్రారంభమైంది. విచారణ ఏ విధంగా ఉండబోతోంది? ప్రధానంగా ఏ ఏ విషయాలపై ఫోకస్ చేయబోతోంది? అప్డేట్స్ ఏంటి?
రాణి, కాళేశ్వరం విచారణకు సంబంధించి సిబిఐ రంగప్రవేశం చేసిందని చెప్పుకోవచ్చు. దీనికి సంబంధించి ఈ ఈ ఏడాది ఆగస్టు ముప్పై ఒకటిన అసెంబ్లీ వేదిక కూడా సీఎం రేవంత్ రెడ్డి సిబిఐ దర్యాప్తు చేస్తున్నట్టు కూడా ప్రకటించారు. దీనికి సంబంధించి కూడా సెప్టెంబర్ ఒకటిన కూడా జీవో జారీ చేయడం జరిగింది. అంటే మొత్తం మీద దాదాపు ఇరవై ఐదు రోజుల తర్వాత సిబిఐ ఎంటర్ అయిందని చెప్పుకోవచ్చు. దీనికి సంబంధించి మొదటగా ప్రాథమిక దర్యాప్తు చేసిన తర్వాత దీన్ని ఎఫ్ఐఆర్ చేయాలని చూస్తుంది. అయితే దీనికి ఈ పరిణామాలంతా కూడా చూసినట్లయితే కనుక దీన్ని మొట్టమొదటగా జరిగిన పరిణామాల నుంచి వరుసగా దీనిపైన కూడా సిబిఐ ఫోకస్ పెట్టే అవకాశం ఉన్నట్టు కూడా తెలుస్తుంది. ముఖ్యంగా దీనికి సంబంధించి రెండు వేల ఇరవై మూడు అక్టోబర్లో అది ఏదైతే ఆ మేడిగడ్డ దగ్గర పిల్లర్లు కుంగాయో దానికి సంబంధించి అప్పటి నుంచి జరిగిన దర్యాప్తుకు సంబంధించి అక్కడ ఒక ఎఫ్ఐఆర్ కూడా నమోదు కావడం జరిగింది. ఆ ఎఫ్ఐఆర్కు సంబంధించిన అక్కడి నుంచి కూడా ఇన్వెస్టిగేషన్ చేసే అవకాశాలు ఉన్నట్టు కూడా తెలుస్తుంది. ముఖ్యంగా ఆ పిల్లర్లు కుంగినప్పుడు పెద్ద ఎత్తున శబ్దం వచ్చిందని కూడా చెప్తున్నారు. కాబట్టి ఆ పిల్లర్లు ఎందుకు కుంగాయి, దేనికి సంబంధించిన దానిపైన కూడా ప్రధానంగా ఫోకస్ పెట్టే అవకాశం ఉన్నట్టు కూడా తెలుస్తుంది. అయితే సిబిఐ విచారణలో భాగంగా ముఖ్యంగా ఎన్డీఎస్ఏ రిపోర్టు కానీ అదేవిధంగా కాళేశ్వరం కమిషన్కి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన కమిషన్ ఘోష్ రిపోర్ట్ ఏదైతే ఉందో ఆ రిపోర్టు పైన కూడా దర్యాప్తు జరిగే అవకాశం ఉన్నట్టుగా కూడా తెలుస్తుంది. ముఖ్యంగా దీనికి సంబంధించి కూడా అసెంబ్లీ వేదికగా జరిగిన చర్చల సందర్భంగా కూడా సీఎం రేవంత్ రెడ్డి కూడా స్పష్టంగా చెప్పడం జరిగింది. ముఖ్యంగా దీనికి సంబంధించి ఎన్డీఎస్ఏ ఇచ్చిన రిపోర్ట్లో కానీ కాళేశ్వరం కమిషన్ ఇచ్చిన రిపోర్ట్లో కానీ ప్రధానంగా కొన్ని కీలకమైన అంశాలు ఉన్నాయి. ముఖ్యంగా ఎన్డీఎస్ఏ రిపోర్ట్ అయితే ప్రధానంగా అంటే National Dam Safety Authority Commission దీనికి సంబంధించి కాబట్టి దీనికి సంబంధించి ఆ ప్రాజెక్టుకు సంబంధించిన అవకతవకలకు సంబంధించి కూడా కొన్ని కీలకమైన అంశాలను ప్రస్తావించడం జరిగింది. ఘోష్ కమిషన్ అయితే దీనికి పూర్వాపరాలు మొత్తం మీద వాస్తవానికి తుమ్మిడిహెట్టి వద్ద ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టును ఏవైతే చేపట్టాలని చెప్పేసి నిర్ణయించారో అక్కడి నుంచి కూడా స్థల మార్పు ఎందుకు చేశారనే దానిపైన కూడా ప్రధానమైన ఫోకస్ పెట్టడం జరిగింది. ఘోష్ కమిషన్ దాదాపు నూట పదిహేను మందిని సాక్షులుగా విచారించడం జరిగింది. అందులో మాజీ సీఎం కేసీఆర్, అదేవిధంగా హరీష్ రావు, ఈటల రాజేందర్తో పాటు అధికారులకు సంబంధించి గతంలో ఇరిగేషన్ సంబంధించిన ఇంక్లూడ్ అయిన ఐఏఎస్లతో పాటు ఇంజనీర్లను పెద్ద ఎత్తున ఇంజనీర్లను కూడా క్రాస్ ఎగ్జామినేషన్ చేసిన పరిస్థితి అయితే ఉంది. వీరందరినీ కూడా విచారణ చేసి అధికారులలో కూడా దాదాపు ఇరవై రెండు మంది అధికారులు తప్పిదాలకు పాల్పడ్డారంటూ కూడా ఘోష్ కమిషన్ అందులో నివేదికలో పేర్కొంది. కాబట్టి ఆ ఇరవై రెండు మంది అధికారులకు సంబంధించి కూడా శాఖాపరమైన వారిపైన చర్యలు కూడా తీసుకోవాలని కూడా ఆ రిపోర్ట్లో ప్రస్తావించి మొత్తం ఆరు వందల అరవై పేజీల రిపోర్ట్లకు సంబంధించి స్థల మార్పుకు సంబంధించి కానీ అక్కడ సంబంధించి ఆ సాయిల్ టెస్ట్కు సంబంధించి చేయకుండానే మేడిగడ్డ దగ్గర ఏదైతే బెడ్షీట్స్ అంటే ఆ సాయిల్ సంబంధించిన ఉంటుందో అదంతా కూడా కింద కోల్ ఉంటుంది కాబట్టి ఆ కోల్కి సంబంధించి పూర్తి స్థాయిలో అక్కడ పట్టు ఉండట్లేదు. దానివల్లనే అక్కడ పూర్తి స్థాయిలో సాయిల్ టెస్ట్ చేయకుండానే స్థల మార్పు, వాస్తవానికి దీన్ని అక్కడ ప్రాజెక్టు నిర్మాణానికి సంబంధించి వ్యాప్కోస్ సంస్థ ఒక నివేదిక ఇవ్వడం జరిగింది. రిటైర్డ్ ఇంజనీర్లు కూడా ఒక నివేదిక ఇచ్చారు కాబట్టి వాటిని పరిగణలోకి తీసుకునే అంశానికి సంబంధించి కూడా రాష్ట్ర ప్రభుత్వం గతంలో పనిచేసిన రాష్ట్ర ప్రభుత్వం దీన్ని కొన్ని లోటుపాట్లకు పాల్పడినట్టు కూడా ఘోష్ కమిషన్ ఇచ్చింది కాబట్టి ఆ వాటన్నిటిపైన కూడా సిబిఐ ఆ దిశగా కూడా నివేదికలో భాగంగా దర్యాప్తులో భాగంగా వాటిపైన కూడా ఫోకస్ పెట్టే అవకాశం ఉంటుంది.
ప్రతాప్,
ముఖ్యంగా N D S A National Dam Safety Authority కాబట్టి ఇది కేంద్ర ప్రభుత్వం ఆధీనంలో ఉంటుంది కాబట్టి వారి నుంచి కూడా సిబిఐ మరిన్ని వివరాలు కూడా సేకరించి వారిపైన కూడా దర్యాప్తు చేసే అవకాశం ఉంటుంది. సో మొత్తం మీద ఈ అంశానికి సంబంధించి ఒకవైపు అధికారులతో పాటు పొలిటికల్ అంశాలకు సంబంధించి కానీ మిగతా అంశాలన్నింటి కూడా వీటిపైన కూడా ఫోకస్ పెట్టే అవకాశం ఉంటుంది. సో మొత్తం మీద ఈ అంశాలన్నింటి కూడా సిబిఐ ఎంటర్ కావడంతో ఏ ఎన్డీఎస్ఏతో పాటు అదేవిధంగా ఘోష్ కమిషన్ ఇచ్చిన రిపోర్ట్ ఆధారంగా కూడా దర్యాప్తును ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుంది. ఝాన్సీ రాణి,
అదేవిధంగా ప్రతాప్, ఇప్పటికే కొంతమందిని ఎవరైతే ఆరోపణలు ఎదుర్కొంటూ ఉన్నారో వారిని విచారించింది ఘోష్ కమిషన్, ఆ తర్వాతనే రిపోర్ట్ ఇచ్చింది. ఇప్పుడు సిబిఐ రంగప్రవేశం చేసింది. మరొకసారి విచారించే అవకాశాలు ఏమైనా కనిపిస్తున్నాయా?
ఘోష్ కమిషన్ కేవలం వీటికి సంబంధించి ఒక ఎంక్వైరీ అంటే దీని విచారణ సందర్భంగా ఎట్లాంటి ఎక్కడెక్కడ లోటుపాట్లు జరిగిందనే దానికి సంబంధించి మాత్రమే ఒక ఓపెన్ కోర్టు ద్వారా దాన్ని పరిష్కార దాన్ని గుర్తించే ప్రయత్నం చేసింది. ఎక్కడెక్కడ లోటుపాట్లు, ముఖ్యంగా ఈ ప్రాజెక్టు నిర్మాణంలో జరిగిన లోటుపాట్లతో పాటు నిర్మాణంలో కానీ మిగతా అంశాలకు సంబంధించి ఎక్కడెక్కడ తప్పిదాలు జరిగినాయనే దానికి సంబంధించి కానీ ఒక దానికి సంబంధించి ఒక విచారణకు సంబంధించి కూడా అందరితో చేసింది కాబట్టి ఈ అంశానికి సంబంధించి అంటే ఘోష్ కమిషన్ కేవలం లోటుపాట్లపైనే మాత్రమే ఏమేమి జరిగిందనేది మాత్రం చెప్పింది కాబట్టి దీనికి సంబంధించి మరింత అదనపు దర్యాప్తు కావాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం భావించింది. అందులో భాగంగానే స్టేట్కి సంబంధించిన రాష్ట్రానికి సంబంధించిన దర్యాప్తు సంస్థలు చేస్తే వివక్ష ఉంటుందనే ఆలోచనతోటి కేంద్ర దర్యాప్తు సంస్థలకు అప్పగించామని చెప్పేసి అసెంబ్లీ వేదికగా సీఎం రేవంత్ రెడ్డి చెప్పారు.
ఓకే
కాబట్టి సిబిఐ మాత్రం దీనికి సంబంధించి మరోసారి అధికారులను అంటే ఎక్కడెక్కడ ఎవరెవరు క్రిమినల్ కు సంబంధించిన అంశాలను పాల్పడ్డారు, ముఖ్యంగా ఘోష్ కమిషన్ లో దాదాపు ఇరవై రెండు మంది అధికారులు తప్పిదాలు చేసినట్టు కూడా నివేదికలో పేర్కొంది.
ఓకే
దానికి సంబంధించి ఫైనాన్స్ సంబంధించి పూర్తి స్థాయిలో కంప్లీట్ కాకముందుకే ఎన్ఓసీలు ఇవ్వడం అనేది చాలా పెద్ద ఎత్తున తప్పిదం కాబట్టి మేడిగడ్డ నిర్మాణం చేసిన ఎల్ఎన్టీ సంస్థ కూడా పూర్తి స్థాయిలో నిర్మాణం కాకముందుకే ఎన్ఓసీ ఇచ్చి పెద్ద ఎత్తున తప్పిదం చేశారంటూ కూడా కమిషన్లో అందులో ప్రస్తావించింది. కాబట్టి ఈ దిశగా వీటి ఎక్కడెక్కడ జరిగిన ఆ లోటుపాట్ల అన్నిటిపైన కూడా సిబిఐ మరింత లోతుగా దర్యాప్తు చేసి ఆ ఎఫ్ఐఆర్ నమోదు చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి దీనికి సంబంధించి ఆ శిక్షలు కానీ మిగతా అంశాలకు సంబంధించి కూడా సిబిఐ దర్యాప్తులో భాగంగా ముందుకు మరింతగా వెళ్లే అవకాశం ఉంటుంది. ఇరవై రెండు మంది అధికారులతో పాటు పొలిటికల్ మోటివేషన్ ఏమైనా ఉందా, దీనికి సంబంధించి ఎందుకు మార్చారు, దీనికి సంబంధించిన అనే దానిపైన కూడా ప్రధానమైన దర్యాప్తు చేసే అవకాశం ఉంటుంది. ఎందుకంటే దీనికి సంబంధించి ఒకవైపు జాతీయ సంబంధించిన దర్యాప్తు సంస్థ ఎన్డీఎస్ఏ కూడా ఇప్పటికే రిపోర్ట్ ఇచ్చింది కాబట్టి ఆ రిపోర్ట్ను బేస్ చేసుకొని కానీ కాగ్ నివేదికను బేస్ చేసుకొని అది ఇప్పటికే విజిలెన్స్ కూడా దానిపైన దర్యాప్తు చేసింది కాబట్టి విజిలెన్స్ రిపోర్టు ఇట్లా ఘోష్ కమిషన్ దాదాపు ఇప్పటికే కాళేశ్వరం పైన నాలుగు దర్యాప్తు సంస్థలు ఇప్పటికే ఒక నివేదికలు ఇచ్చాయి కాబట్టి ఆ రిపోర్ట్లు ఉన్నాయి కాబట్టి ఆ రిపోర్ట్లను ఆధారంగా చేసుకొని సిబిఐ ముందుకెళ్లే అవకాశం ఉన్నట్టు కూడా తెలుస్తుంది.
Okay okay
Jhansi.
right, thank you Pratap.